జనసేన జనసేన పార్టీ అధినేత శ్రీ పొందేళ్ళ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే క్రియాశీల సభ్యత్వాలు గత సంవత్సరం క్రియాశీల సభ్యత్వాలు సుమారు మూడు వేల ఎనిమిది వందల మంది ఉదయ నియోజకవర్గంలో క్రియాశీల సభ్యత్వాలు చేయడం జరిగింది వాట వారందరిని కూడా క్రియాశీల సభ్యత్వాలను చేసినటువంటి జనసేన వాలంటీర్లు ఎవరైతే ఉదయ నియోజకవర్గంలో యాభై రెండు మంది వాలంటీర్లు ఉన్నారో వారందరినీ కూడా నేరుగా ప్రతి ఒక్కరిని కూడా వారి ఇంటి వద్దకు వెళ్ళి కలిసే కార్యక్రమంలో భాగంగా అందుబాటులో లేని వాళ్ళని ఫోన్ ద్వారా అయినా కానీ కలుస్తూ ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని అలాగే వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచి రాబోయే సభ్యత్వాలని ఇంకా మున్ముందు ఇంకా ఎక్కువ సభ్యత్వాలు చేసే విధంగా పార్టీ దిశానిర్దేశాన్ని వారితో పాటు పంచుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాలంటీర్లందరిని కూడా సన్మానించే కార్యక్రమం సుమారు యాభై రెండు మంది ఉదయ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సన్మానించే కార్యక్రమం చేపట్టడం జరిగింది జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదే ఆశయాలను ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు గ్రామ స్థాయికి కూడా ఈ కార్యకర్తలు అందరూ కూడా తీసుకెళ్లాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో జనసేన పార్టీ స్థానిక ఎన్నికల్లో గట్టిగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేయాలని చెప్పనని దిశానిర్దేశం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతిసారి కూడా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వస్తున్నాం ఈ సంవత్సరం కొద్దిగా అది అధికంగానే మూడు వేల ఎనిమిది వందల సభ్యత్వాలు చేయడం చాలా ఆనందంగా ఉంది రాబోయే రోజుల్లో వాటిల్ని ఇప్పుడు మా సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఉదయగిరి నియోజకవర్గం నెల్లూరులో నెల్లూరు జిల్లాలో మూడో స్థానంలో ఉంది అని అని చెప్పి తెలియజేశారు దాన్ని మొదటి స్థానానికి తీసుకెళ్లే విధంగా ఉదయగిరి నియోజకవర్గం మొదటి స్థానం తీసుకెళ్లే విధంగా కృషి చేసేందుకు ప్రతి ఒక్క జనసైనికుడు ఈ యాభై రెండు మంది ఎవరైతే వాలంటీర్స్ లాస్ట్ టైం వర్క్ చేశారో వాళ్ళే కాకుండా ఇంకా కూడా వాలంటీర్స్ని ఎక్కువ మందిని చేసి ప్రతి ఒక్కరు కూడా వంద సభ్యత్వాలు తగ్గకుండా ప్రతి గ్రామ గ్రామానికి కూడా తిరిగి ఈసారి సభ్యత్వాల కోసంగా ప్రత్యేకంగా వెహికల్స్ అరేంజ్ చేసి జనసేన పార్టీ సభ్యత్వాల్ని ప్రతి పంచాయతీ వైజ్ ప్రతి దగ్గర కూడా తీసుకునే విధంగా చేసి నెల్లూరు జిల్లాలోనే ఉదయగిరి నియోజకవర్గం నెంబర్ వన్ స్థానం తీసుకెళ్లేందుకు చేస్తాం నేను మీ మధుమిత హాయ్ నమస్తే టు ఎవ్రీ వన్ సిండ్ సెవెన్ కిండి వాచింగ్ యాప్